మీరందరూ అడుగుతూ ఉంటారు, షైనీగా ఉంటాయి, మీరు దేంతో క్లీన్ చేస్తారు అని. ఇవిగోండి ఈ రెండు ఆయుధాలు అనమాట, రూపేరి లిక్విడ్ అలాగే కోల్గేట్ పౌడర్. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని ఆ నారాయణమూర్తిని మనసారా ప్రార్థిస్తున్నాను. ఈ వరలక్ష్మి వ్రతానికి
కొందరు బంగారం కొంటారు, కొందరు వెండి కొంటూ ఉంటారు.
వారి వారి శక్తిని బట్టి, వారి వారి స్తోమతని బట్టి వాళ్ళకి ఇష్టమైన వస్తువులు తీసుకుంటూ ఉంటారు. నా దగ్గరున్న వెండి కలెక్షన్ మీ అందరికీ చూపించాలి అనుకున్నాను. మ్యాక్సిమము వరలక్ష్మి వ్రతానికి కానీ అక్షయ తృతీయకి కానీ కొంచెం కొంచెం మనీ సేవ్ చేసి నేను ఈ వెండి కలెక్షను తీసుకున్నాను అనమాట. ఇందులో మీకు ఏ ఒక్కటి నచ్చినా ఈ వరలక్ష్మి వ్రతానికి తప్పనిసరిగా మీరు వెండి పర్చేస్ చేసుకోండి. కొంచెంగా మీ అందరికీ యూజ్ అవుతుంది. ఒకవేళ నా దగ్గరున్న కలెక్షను మీకు నచ్చితే తప్పనిసరిగా కొనుక్కుంటారు అని ఈ కలెక్షన్ అంతా ఇవాళ షేర్ చేస్తున్నాను. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఇందులో ఏ ఒక్కటి మీకు నచ్చినా తప్పనిసరిగా డిజైన్ నచ్చినా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. కుదిరితే వాటి ప్రైజెస్ కూడా నేను పెడతాను. నేను ఇక్కడ కొన్ని కొన్ని మాత్రం లోకల్ షాప్లో తీసుకున్నాను, కొన్ని కొన్ని మాత్రం ఆన్లైన్లో తీసుకున్నాను. ఆన్లైన్లో తీసుకున్నవి మాత్రం తప్పనిసరిగా వాటి వాట్సాప్ నెంబర్ షేర్ చేస్తానండి. 12 సంవత్సరాల క్రితం తీసుకున్నది ఇవన్నమాట. మీరందరూ కూడా చాలాసార్లు అడుగుతూ ఉంటారు ఇలాంటి మోడల్స్ ఇప్పుడు రావట్లేదు అని. నిజమేనండి, కొంచెం కింద సైజు పెద్దగా వస్తుంది, పైన సైజు చాలా చిన్నగా వస్తుంది. ఇప్పుడు ఇదేంటంటే పైన కింద బేస్ ఒకటి ఒకేలా ఉంటాయన్నమాట.
ఈ దీపాలు మీరు ప్రతిరోజు మన పూజా మందిరంలో చూస్తూ ఉంటారు.
మొదటిసారిగా తీసుకున్న వెండి దీపాలు ఇవి కూడా వరలక్ష్మి వ్రతానికి తీసుకున్నానండి. ఇది కూడా ఫస్ట్ టైం తీసుకున్నాను. ఈ కాయిన్ తీసుకున్నాను అనమాట. దీపావళికి ఈ కాయిన్ తీసుకున్నాను, లక్ష్మీ కాయిన్.
విగ్రహాలు లేనప్పుడు ఇలాంటి కాయిన్స్ తీసుకొని కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిదండి.
ఆ తర్వాత గంట. ఈ గంట కూడా శంకు చక్రము నామాలతో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి దీపాల తర్వాత గంట తీసుకున్నాను. అది ఇక్కడికి వైజాగ్ వచ్చాక ఈ వెండిలో కంపల్సరీగా ఉండాలి అని ఇది తీసుకున్నాను. చాలా చిన్నగా ఉంటుంది కానీ సౌండ్ మాత్రం చాలా బాగుంటుంది. చూసారా, దగ్గరగా పెడుతున్నాను చూడండి.
నెక్స్ట్ వచ్చేసి చాలా చిన్నగా ఉంటుంది అగరబత్తి స్టాండ్ అనమాట. ఇందులో 5-6 అగరబత్తీస్ స్టిక్ చేసుకోవచ్చు. చాలా క్యూట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, అన్నిటికంటే తక్కువ ప్రైస్ 500 అనమాట. నేను ఇవి తీసుకున్న వెండి మంచి ప్యూర్ వెండి అండి, చాలా మంచి quality. ఇందులో ఎలాంటి మిక్స్డ్ అనేది ఉండదన్నమాట. నేను ఎప్పుడు అగరబత్తి హోల్డర్గా యూజ్ చేయలేదు. ధనలక్ష్మి కొంచెం ముందు పైన ఇలా పెడుతూ ఉండేదాన్ని, చాలా బాగుంటుంది. మా వారు ఎంతో ఇష్టపడి తీసుకున్నదనమాట. చాలా బాగుంటుంది. శంకు చక్రనామాలు, ఇది కూడా దాదాపు 10 years అయిందండి. చాలా జాగ్రత్తగా నీట్గా తోముతూ ఉంటాను. స్టాండర్డ్గా తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. లక్ష్మీ గణపతి రెండు ఒకేసారి తీసుకున్నానండి. ఇది దీపావళికి తీసుకున్నాను. ఇది వచ్చేసి 2 years before తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది. మీరందరూ కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు, ఎక్కడ తీసుకున్నారు లక్ష్మీ గణపతి, చాలా బాగుంది, ముఖ వచ్చేసి కూడా చాలా నీట్గా ఉంది, అలాగే ఎప్పుడు షైనీగా ఉంటాయనేసి అడుగుతూ ఉంటారు కదా. అన్నపూర్ణ అమ్మని తీసుకున్నాను అనమాట. ఫస్ట్ టైము వెండిలో తీసుకున్నాను, తర్వాత మళ్ళీ ఇత్తడిలో కూడా తీసుకున్నాను. కిచెన్లో ఏర్పాటు చేస్తాను కదా, అక్కడ ఉంటుంది. సాలిడ్ పీస్ అనమాట, చాలా వెయిట్ కూడా ఉందన్నమాట. ఆ తర్వాత ఫస్ట్ టైము కుంకుమ భరణ తీసుకున్నాను ఒకటి. కుంకుమ భరణ కూడా చాలా బాగుందండి, మువ్వలు వచ్చాయన్నమాట. రెండు కుంకుమ భరణలు ఒకేసారి తీసుకున్నాను. ఒకటైతే ఎక్కడో మ్యారేజ్లో మిస్ అయిందనమాట, రిలేటివ్స్ మ్యారేజ్కి వెళ్ళినప్పుడు. ఇది వచ్చేసి మువ్వల్ది, చాలా ఇష్టంగా తీసుకున్నాను. ఇది కూడా చాలా చాలా బాగుంటుందండి. వరలక్ష్మి వ్రతం అప్పుడు ముత్తైదుల్ని పిలిచినప్పుడు వాయనానికి బొట్టు పెట్టి ఇలా ఇస్తూ ఉంటాం కదా వ్రతాలకు, చాలా బాగుంటుందండి. ఎనామిల్తో వచ్చేసింది అనమాట. వేళ్ళు పెట్టి నీట్గా తీసుకునే అంత లెంతీ ఉందన్నమాట. కుంకుమ భరణలు ఇష్టపడని ఆడవారంటూ ఉండరు, ప్రతి ఒక్క స్త్రీకి చాలా ఇష్టం అనమాట. ఇంతకు ముందు కూడా మీ అందరికీ షేర్ చేశాను కామాక్షి దీపము, చాలా బాగుంటుంది. గజలక్ష్మి దీపం అని అంటారు, కామాక్షమ్మ దీపం అని అంటారు. ప్రతి నిత్యము అఖండ జ్యోతిగా వెలుగుతూ ఉంది మన పూజా మందిరంలో. మీరు చూస్తూ ఉంటారు పూజా వీడియోస్లో. చాలా బాగుందండి. ఇది కూడా వెయిట్ ఎక్కువగానే ఉందండి. ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను. ఇది కూడా అక్షయ తృతీయకి తీసుకున్నానండి. వెయిట్ తక్కువగా ఉంది, లైట్ వెయిట్ అనమాట. ఇది వచ్చేసి 1000 రూపీస్ పడింది. ఇది 2016లో తీసుకున్నాను. చాలా బాగుంటుంది, మంచి డిజైన్ ఉందన్నమాట ఇందులో.
అమ్మవారికి శుక్రవారం రోజు పాలు నివేదన చేయడం కోసం ఫస్ట్ టైం తీసుకున్న
వెండి గ్లాసు అభిషేకాలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది.
మీ అందరూ ప్రతిరోజు మన పూజా మందిరంలో చూస్తున్న పసుపు కుంకుమ బౌల్స్ చాలా మంది వీటి గురించి అడుగుతూ ఉన్నారు. యాక్చువల్గా ఇవి ప్రసాదం బౌల్స్ అండి. నేను పసుపు కుంకుమ వేసుకోవడం కోసం పూజా మందిరంలో ఏర్పాటు చేసుకున్నాను. చాలా బాగుంటుంది. అన్నిటికంటే నాకు చాలా బాగా నచ్చి ఇష్టపడి తీసుకున్నాను. ఇవి వచ్చేసి ధనత్రయోదశికి తీసుకున్నానండి, దీపావళికి. కింద వచ్చేసి లెగ్స్ ఇచ్చారనమాట, 3 లెగ్స్. చాలా బాగుంటుంది డిజైను, మీకు దగ్గరగా చూపిస్తాను. ఇన్ కేస్ మీరు ఎవరన్నా ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి తీసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా పర్చేస్ చేయొచ్చు అనమాట. ఇది కూడా మీ అందరికీ సజెస్ట్ చేస్తాను. కొంచెం కొంచెంగా మనీ సేవ్ చేసుకొని ఇలాంటివి కొనుక్కుంటే మనకు బర్డన్ ఉండదు ఒక్కసారిగా తీసుకోవాలని. మన పిల్లల మ్యారేజెస్ కానీ లేదా వ్రతాలకి కానీ చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇవి ధాన్యం బుట్టలు. ఇంతకు ముందు కూడా వీడియో షేర్ చేశాను ధాన్యం బుట్టలవి. మీరందరూ అడిగారు ఎక్కడ తీసుకున్నారు, వీటి ప్రైస్ ఎంత అని అడిగారు అనమాట. ఒక్కొక్కటి 1500 పడిందండి. వెయిట్ అనేది 20 గ్రామ్స్ ఉండొచ్చు అప్రాక్సిమేట్. చాలా మంది అడిగారు అనమాట, నేను షేర్ చేశాను ఎక్కడ దొరుకుతాయి. మన ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరు ముంబై నుంచి కూడా కాల్ చేశారు, ఎక్కడ దొరుకుతాయి అక్క, నాకు కూడా కొరియర్ చేయగలుగుతావా అనేసి. నేను చెప్పాను అనమాట, ముంబైలో కూడా ఖజానా జ్యువెలర్స్ ఉంది, అక్కడ తీసుకో అమ్మ, చాలా రీజనబుల్ ప్రైస్ ప్లస్ లైట్ వెయిట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి వీటి డిజైన్ అన్నాను. తను పర్చేస్ చేసి నాకు ఇన్స్టాలో కూడా మెసేజ్ చేసిందనమాట. చాలా బాగున్నాయి. ఉద్దరేణి పంచపాత్ర. మీకు విషయం చెప్పనా, మనీ షార్టేజ్ అయిందనేసి ఫస్ట్ ఉద్దరేణి కొన్నాను, తర్వాత పంచపాత్ర కొన్నాను. రెండు ఒకేసారి కొనాలి అని చాలా అనుకున్నాను. ఆ సమయంలో ఇంకా గోల్డ్ తీసుకున్నాను అనమాట. ఈ ఒక్క ఉద్దరేణికే మనీ ఉండింది. ఉద్దరేణి తీసుకొని నెక్స్ట్ పంచపాత్ర తీసుకోవచ్చు అనేసి విత్ ఇన్ 2 మంత్స్లోనే ఉద్దరేణి పంచపాత్ర రెండు కొన్నాను అనమాట. దీనికి కూడా పెద్ద స్టోరీ ఉంది చెప్తే, ఇప్పుడు ఎందుకులేండి, చాలా వీడియో లెంత్ అవుతుంది. ఇది కూడా మన పూజా మందిరంలో తప్పనిసరిగా ఉండవలసిన వస్తువు అనమాట. ఇవి చాలా క్యూట్గా చిన్నగా ఉన్నాయండి పసుపు కుంకుమ బౌల్స్. ప్రతిరోజు నేను పూజా మందిరంలో ఉండేటివి ఈ బౌల్స్ అయితే, నెక్స్ట్ ప్రతి పూజలో పెట్టుకోవాలి అంటే నాకు ఎక్స్ట్రా కావాలి అని నేను ఇవి తీసుకున్నాను. ఇవి మల్టిపుల్ యూస్గా చేసుకోవచ్చండి. ఒకటి పాలు నివేదన చేయడం కోసం, ప్రసాదం నివేదన చేయడం కోసం, అలాగే పసుపు కుంకుమ కోసం, అలా మంగళకరమైన వస్తువుల్ని అమ్మవారి ముందు పెట్టడం కోసం అన్ని విధాలుగా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. చాలా క్యూట్గా ఉన్నాయి. 1000 రూపీసే పడ్డాయండి ఒక్కొక్కటి. కింద స్టాండ్ కూడా ఉందన్నమాట. చాలా క్యూట్గా ముద్దుగా ఉంటాయి.
అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్న, అష్టోత్తర నామాలు చదువుకున్న వెండి పువ్వులు తప్పనిసరిగా మన ఇంట్లో ఉండాలి కదండి. పువ్వులు లేకుండా ఎప్పుడైనా పూజ చేయాలి అన్నప్పుడు మనసు బాధగా ఉంటుంది. అలాంటి సమయంలో ఇలా వెండి పువ్వులు తీసుకొని ఉంచుకున్నాము అంటే మనము అష్టోత్తరానికి చాలా బాగుంటాయండి. ఇవి 108 ఉన్నాయన్నమాట. ఇవి నేను లక్ష్మీప్రియ జ్యువెలర్స్ నుంచి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నానండి. ఫస్ట్ టైం ఒక వస్తువు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను అంటే అది ఇదన్నమాట. ఇది తెనాలిలో ఉంటుందన్నమాట వాళ్ళది షాపు. అక్కడి నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను. ఆన్లైన్లో ఎలా వస్తాయో ఏంటో అని భయపడ్డాను, కానీ చాలా బాగున్నాయి quality. ఇప్పటి వరకు రెగ్యులర్గా యూస్ చేస్తున్నాను, ఉన్నాయండి. ఈ ఫ్లవర్స్ కూడా నేను 4 తీసుకున్నాను, చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి silver అండ్ గోల్డ్ కోటింగ్లో ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ ఇవి సిల్వర్వే, గోల్డ్ కోటింగ్లో ఉన్నాయి. ఫ్లవర్స్ అనేది చాలా బాగున్నాయి. అమ్మవారికి అప్పుడప్పుడు సమర్పించడం కోసమని పెద్ద సైజులో తీసుకున్నాను. ఇప్పుడు ఇలాంటి పెద్ద సైజులో కూడా చాలా వస్తున్నాయి, చాలా బాగుంటాయండి. ఇవి అమ్మవారి కమలం ఫ్లవర్స్ అండి. చాలా చిన్నగా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి కూడా అమ్మవారికి అష్టోత్తర నామాలు చదువుకోవడం కోసం నేను తీసుకున్నాను అనమాట. ఇవి 108 ఉన్నాయండి, గోల్డ్ కోటెడ్ అనమాట. ఇది కూడా నేను లక్ష్మీప్రియ జ్యువెలర్స్లో తీసుకున్నాను. చిన్న వినాయకుడిని కూడా తీసుకున్నాను అనమాట. వినాయకుడు అయితే 200 సంథింగ్ 250 ఉండొచ్చు. శంకు చక్ర నామాలతో ఉండే కుబేర కుంచము చేయి, శంకు చక్ర నామాలు వచ్చాయి. మంగళకరమైన వస్తువులు వేసి పూజ మందిరంలో ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంతో పాటు ఒక ప్లేట్ కూడా తీసుకున్నాను అనమాట. ఇలా ప్లేట్లో పెట్టి అమ్మవారికి ఇలా ఏర్పాటు చేసుకోవాలి. గోమాతను కూడా తీసుకున్నాను అనమాట. ఆవు దూడ మన పూజా మందిరంలో తప్పకుండా ఉండాలి. సకల దేవతా స్వరూపమైన గోమాతను ఇలా పూజించడం వల్ల కూడా మనకు అన్ని మంచి శుభాలు చేకూరుతాయి. అమ్మవారి ముఖాలము ఇది లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి తీసుకున్నానండి. చాలా బాగుంటారు అమ్మవారు, చాలా ముఖవచ్చస్సు, చాలా కలగా ఉంటారనమాట. ఆల్రెడీ ఎనామెల్ తోటి డిజైన్ చేసి వచ్చింది. అమ్మవారి ఐబ్రోస్ కానీ అమ్మవారి ఫేస్ కానీ చాలా నీట్గా చాలా బాగా కనిపిస్తారు. మంచి ఆకర్షణ కనిపిస్తుంది అనమాట అమ్మవారి ఫేస్లో. నేను ఎంతో ఇష్టపడి ప్రేమగా తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది అమ్మవారు. ఇది కూడా నేను టైలరింగ్ చేసి కొంచెం కొంచెంగా మనీ సేవ్ చేసుకొని 3 ఇయర్స్ నుంచి సేవ్ చేశానండి అమ్మవారి ముఖాలం తీసుకోవాలి అని. ఆ మనీ సేవ్ చేసుకున్న మనీతో అమ్మవారి ముఖాలము అలాగే అమ్మవారి కలుషము తీసుకున్నాను అనమాట. ఈ రెండు వరలక్ష్మి వ్రతానికే తీసుకున్నాను. చాలా బాగుంటారు కదా.
అష్టలక్ష్మి కలుషం అన్నమాట. చాలా బాగుంటుంది. వెయిట్ కూడా చాలా ఎక్కువగా ఉందండి, 300 గ్రామ్స్ ఉందన్నమాట. గణపతి ఉంటారు ముందు, ఆ తర్వాత చుట్టూ అష్టలక్ష్ములు కొలువై ఉంటారు. వెయిట్ కూడా ఉందన్నమాట, డెప్త్ గా ఉందన్నమాట కలుషము. చాలా బాగుంటుంది. ఎంత పెద్ద సైజు కొబ్బరికాయ అయినా కరెక్ట్ గా సెట్ అవుతుంది. వరలక్ష్మి వ్రతానికి ఎవరైనా తీసుకోలేదు అంటే తప్పనిసరిగా కలుషం చెంబు తీసుకోండి.
అన్ని డిజైన్స్ దగ్గరగా చూపిస్తున్నాను. మీకు ఇందులో ఏ ఐటెం నచ్చిందో, అలాగే ఈ రాబోతున్న వరలక్ష్మి వ్రతానికి ఏ ఐటెంని కొనాలనుకుంటున్నారో తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియచేయండి. నా దగ్గరున్న కొంచెం కలెక్షన్స్ మీ అందరికీ ఈ వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. కొంచెం కొంచెంగా మనీ సేవ్ చేసుకుంటూ మన ఇంట్లో కావలసిన ఇలా silver articles తీసుకుంటే మన పూజలకు కానీ వ్రతాలకు కానీ చాలా బాగా ఉపయోగపడతాయండి. పూజలకు ఉపయోగపడడమే కాకుండా మ్యారేజెస్లో మన రిలేటివ్స్కి గిఫ్ట్గా ఇలాంటి ఆర్టికల్స్ గిఫ్ట్ చేస్తే ఒక వర్త్ ఉంటుందన్నమాట. బంగారం తర్వాత వెండే కదండి చాలా విలువైంది. నా సజెషన్ ఏంటంటే మ్యారేజెస్లో మన రిలేటివ్స్కి వెండి గిఫ్ట్ చేస్తే చాలా మంచిది అంటారనమాట. అందుకు నేను చాలా వరకు ఎవరికైనా రిలేటివ్స్కి వెండి గిఫ్ట్ చేయాలి అంటే ఇలాంటి కొన్ని ఆర్టికల్స్ వాళ్ళకి ఏం నీడో చూసి దాని ప్రకారంగా నేను గిఫ్ట్ చేస్తూ ఉంటాను. మీకు ఈ వీడియో తప్పనిసరిగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. sravanamasamlo మ్యారేజెస్ కూడా ఉంటాయి కదండి. అలాగే ప్రతి శుభకార్యానికి కూడా మనం వెండి కొంటూ ఉంటాము. 100 రూపీస్ నుంచి గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా ఇప్పుడు మార్కెట్లో ఉన్నాయన్నమాట. మీ అందరికీ ఒక ఐడియా వస్తుందని.
ఇంకా కొన్ని కలెక్షన్ ఉన్నాయి, అవి పూజా మందిరంలో ఉండడం వల్ల షేర్ చేయలేకపోయాను. నెక్స్ట్ టైం షేర్ చేస్తాను. ఎలా ఉంది కలెక్షన్, నచ్చిందా? నా సెలక్షన్ ఎలా ఉంది? మీకు నచ్చితే తప్పనిసరిగా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ అడుగుతూ ఉంటారు షైనీగా ఉంటాయి, మీరు దేంతో క్లీన్ చేస్తారు అని. ఇవిగోండి ఈ రెండు ఆయుధాలు అనమాట, రూపేరి లిక్విడ్ అలాగే కోల్గేట్ పౌడర్. రెగ్యులర్గా యూజ్ చేసుకునేది కోల్గేట్ పౌడరే. అప్పుడప్పుడు ఎక్కువ బ్లాక్ అయినప్పుడు యూజ్ చేసుకోవడానికి బ్రహ్మాస్త్రం లాగా పనిచేస్తుంది రూపేరి. చాలా బాగుంటుంది. చాలా మంది అంటారు క్లీన్ చేసిన వన్ డేకే బ్లాక్ అయిపోతాయని. క్లీన్ చేసిన వన్ డేకి రూపేరి యూజ్ చేసి ముందు, ఆ తర్వాత కోల్గేట్ పౌడర్ని యూజ్ చేయండి. అసలు 1 వీక్ అయినా 1 మంత్ అయినా ఇదిగో ఇలాగే ఉంటాయన్నమాట. చాలా మంది అనుకుంటారు వెండి కరుగుతుందా అని. వెండి కరగదండి, అసలు షైన్ కూడా తగ్గదు, చాలా బాగుంటుంది. చాలా మందికి సందేహాలు ఉంటాయి ఈ రూపేరి యూజ్ చేయడం వల్ల ఇందులో వెండి అనేది తరిగిపోతూ ఉంటుంది అని. అలా ఏం లేదండి, చాలా ఇయర్స్గా నేను యూజ్ చేస్తున్నాను, అందుకే ఇంత నమ్మకంగా చెప్తున్నాను అనమాట. ఇది ఎలాంటి కొలాబరేషన్ కాదండి, మన ఫ్యామిలీ మెంబర్స్ చాలా హ్యాపీగా, మంచిగా, ఈజీగా, త్వరగా ఇలా క్లీన్ చేసుకుంటారు అని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. నేను ఏదైతే యూస్ చేస్తున్నానో, నమ్ముతున్నానో దాన్నే మీకు ప్రిఫర్ చేస్తానన్నమాట. మీ నమ్మకమే నాకు చాలా ముఖ్యము.
ఇదండి ఇవాళటి వీడియోలో నా silver కలెక్షను మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఈ శ్రావణ మాసంలో మీరు ఎవరైనా వెండి కొనాలి అనుకుంటే మీకు ఈ వీడియో తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా ముందుగా మీకే నోటిఫికేషన్ అందుతుంది.
మరో చక్కటి వీడియోతో నేను మీ ముందుంటానండి. నేను మీ సులోచన. అంతవరకు సెలవు. నమస్కారం.
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्।